అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఘోరంగా ఓడిపోయిన తర్వాత సుమారుగా 6 నెలల తర్వాత ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమైంది, ప్రజా పోరాటాలకు సిద్ధమైంది. దానిలో భాగంగా మొన్న 13వ తేదీన రైతు పోరుబాట చేశారు. అంటే రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వట్లేదని, రైతు భరోసా ఆపేశారని, ధాన్యం సరిగ్గా కొనుగోలు చేయట్లేదని రైతు వారీగా ఉన్న సమస్యల మీద కలెక్టరేట్లకు, తహసీల్దార్లకు వినతిపత్రాలు ఇచ్చి వైసీపీ శ్రేణులు పర్వాలా కొంతవరకు రోడ్డెక్కారు. రైతులు పాల్గొనకపోయినప్పటికీ వైసీపీ అనుబంధ శ్రేణులు అయితే మాత్రం బాగానే కదిలారు. అయితే ఇప్పుడు అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అంటే అది పార్టీ ప్రోగ్రాం. ఆ పార్టీకి కాస్త కోస్త బలం బాగానే ఉంటుంది కాబట్టి సక్సెస్ అవుద్ది. దాని గురించి సక్సెస్ ఫెయిల్ అనేది మనం మాట్లాడుకోకర్లా. అయితే ఆ ప్రోగ్రాం పట్ల క్యాడర్లో ఏమంత ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు 27వ తేదీన ఎప్పుడో విద్యుత్ ఛార్జీల పెంపుకు సంబంధించి ఒక నిరసనకు పిలుపునిచ్చారు. ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ ఛార్జీలు పెంచకపోతే వీళ్ళు విద్యుత్ ఛార్జీల పెంపు మీద గొడవ చేయాలి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో 7 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. రకరకాల సర్ఛార్జీలని, ట్రూ అప్లని, ఇంధన సర్దుబాటు వేయాలని, డిస్కంలు నష్టాల్లో ఉన్నాయని, లోటు భర్తీ చేయాలని దాదాపుగా 7 సార్లు ఛార్జీలు పెంచారు. అలాగే ఇప్పుడు పెంచుతున్న ఛార్జీలకు కూడా గత ప్రభుత్వ హయాంలోనే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ప్రతిపాదనలు పెట్టారు. వాటిని ఈ ప్రభుత్వం ఆమోదించింది. సో అంటే ఇందులో ప్యూర్లీ 90% వైసీపీ తప్పు ఉంది, వైసీపీ తప్పు కనిపిస్తోంది. ఇప్పుడు ఛార్జీల పెరుగుదల మీద కూడా వాళ్ళ తప్పు కనిపిస్తోంది. అది ఆ పార్టీ నాయకులకు తెలుసు, ఆ పార్టీ ఎమ్మెల్యేలకు, ఆ పార్టీ ఇన్ఛార్జీలకు, ఆ పార్టీ నాయకులకు తెలుసు. తెలిసి తెలిసి వాళ్ళే కారణమైన దాని మీద వాళ్ళే వెళ్ళి గొడవ చేస్తానంటే, ధర్నా చేస్తానంటే, ఆందోళన చేస్తానంటే ప్రజలు నమ్ముతారా? ఆ మాత్రం తెలీదా? ఒకప్పుడు నమ్మేవాళ్ళేమో, కానీ ఇప్పుడు ప్రజలు ఏదైనా ధర పెరుగుతుంటే ఎందుకు పెరుగుతుంది, ఏదైనా బిల్లు ఎక్కువ వస్తుంటే ఎందుకు వస్తుంది, ఎవరి హయాంలో తప్పు జరిగింది, ఏం జరిగింది అనేది కొంచెం లోతుగా పరిశీలిస్తున్నారు. అంత ఈజీగా మభ్యపెట్టలేరు. జనాల్ని ఈజీగా మభ్యపెట్టొచ్చు అనుకుంటే వైసీపీకి ఖచ్చితంగా అధికారం మళ్ళీ వచ్చేది. జనాల్ని మభ్యపెట్టడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. జనాలు ఇంకా అటువంటి దానికి గురవరు, ఇంకా మోసపోరు, మోసం చేయడం కష్టం. అది వైసీపీ తెలుసుకోవాల్సిన అంశం. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు ఛార్జీలు పెంచకపోతే వీళ్ళు మాత్రమే ఛార్జీలు పెంచితే అప్పుడు గొడవ చేయాలి. ఇప్పుడు వైసీపీ క్యాడర్లో కూడా అదే డిస్కషన్ జరుగుతుంది. అదేంటి మేము ఉన్నప్పుడు కూడా ఛార్జీలు పెంచాం కదా, మేము ఉన్నప్పుడే ప్రపోజ్ చేసింది వాళ్ళు చేస్తున్నారు కదా, మేము వెళ్ళి గొడవ చేయడం ఏంటి, ప్రజలు ఒకవేళ అడిగితే మేమేం సమాధానం చెప్పాలి అని వాళ్ళలో వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. అలాగే ఆ తర్వాత వారంలో అమ్మఒడి, ఈ అమ్మకు వందనం ఇవ్వలేదు కదా, తల్లికి వందనం హామీ ఇచ్చి ఇవ్వలేదు, దాని మీద కూడా కలెక్టరేట్లో నిరసన వ్యక్తం చేసి డిఈఓలకు కలెక్టర్లకు వినతిపత్రం ఇవ్వాలని ఏదో ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అది కూడా మరింత విడ్డూరం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడేమో 7 నెలలకు అమ్మఒడి ఇచ్చారు.
2019 మే 30వ తేదీన సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించారు. 2020 జనవరి నెలలో అమ్మఒడి డబ్బులు ఇచ్చారు. సంక్రాంతి టైంలో 2020 జనవరి 11, 12 ఆ టైంలో డబ్బులు ఇచ్చారు అమ్మఒడి. అంటే వీళ్ళు June, July, August, September, October, November, December 7 నెలల టైం తీసుకున్నారు. 7 నెలలకు పైగా టైం తీసుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. ఇంకో నెల 2 నెలలు చూడొచ్చుగా, ఏమో జనవరిలో ఇస్తారేమో, ఫిబ్రవరిలో ఇస్తారేమో, ఆగొచ్చుగా, చూడొచ్చుగా. అప్పుడే కలెక్టరేట్లకు వెళ్ళిపోవాలి, గొడవ చేసేయాలి. మరి గత ప్రభుత్వంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు 7 నెలలు టైం తీసుకొని, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అట్లీస్ట్ 7 నెలలు పూర్తి కాకముందే మీరు వెళ్ళి గొడవ చేయండి, ధర్నాలు చేయండి అంటే క్యాడర్ పిచ్చోళ్ళ. సో అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీరు క్యాడర్ కూడా నచ్చట్ల. సొంత పార్టీ శ్రేణులే ప్రశ్నించుకుంటున్నారు, అరే మేము చేసినయే మాకు ధర్నా చేయమంటే ఎట్లా, మేము చేసిన తప్పులే కదా, మేము చేసినట్టే వీళ్ళు చేస్తున్నారు కదా అని వాళ్ళ వాళ్ళ ప్రశ్న ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారి తీరు పట్ల సొంత పార్టీ శ్రేణుల్లో అయితే కొంత వ్యతిరేకత వస్తుంది. కొంచెం ఒక 1 ఇయర్ ఆగితే బాగున్నేమో అని ఆ క్యాడర్ అయితే మాట్లాడుకుంటున్నారనమాట. ఎందుకంటే 6 నెలలు అయింది ఇప్పుడు అధికారం వచ్చి. ఈ 6 నెలల్లోనే అది చేసేయాలి, ఇది చేసేయాలి, అన్నీ చేసేయాలంటే కష్టం. మొన్న ఆయన మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి అదే చెప్పారు. గట్టిగా 5 నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే మాకు అవి చేయమంటున్నారు, ఇవి చేయమంటున్నారు, తప్పు కదా, కొంత టైం ఇవ్వాలి కదా అని అంటున్నారు. సో ఇక్కడ వైసీపీలో మరింత తిరుగుబాట్లు అయితే పెరిగే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఇలాగే ఉంటాయి. బహుశా పార్టీ ప్లానింగు, ఆ సలహాదారులు ఏమి సలహాలు ఇస్తున్నారో కానీ అవన్నీ కూడా రివర్స్ అవుతున్నాయి అన్నమాట ఆల్మోస్ట్. Thank you.